ఏం చెప్పు నువ్వు మీరు చూశారు కదా ఉత్తరాలన్నీ అర్ధరాత్రి గోడ ఇంట్లోకి వచ్చాడు ముగ్గురు ఉన్నారు ఇంట్లో పరువుగా బతుకుతున్నాం ఊరంతా మాట్లాడుకుంటున్నారు రేపు దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి కొడితే పోయిన పరుగు తిరుగు ఏంటి నీకు అభ్యంతరం లేకపోతే ఇద్దరికి పెళ్లి చేసేద్దాం ఇదొక్కటే మార్గం కలపనుందా పోయింది నీ పనులు కాపాడుకోవాలన్నా ఊళ్ళో ఇంకొకటి ఇలాంటి పని చేయకుండా ఉండాలన్నా పెళ్ళి చేసేద్దాం నేను చేసుకోను O ఉందండి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇంకా రోస్టెడ్ ఆల్మండ్ ఒకటి ఎంత మొత్తం వన్ ఫార్టీ మేడం మేడం జీ అక్కర్లేదు మేడం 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 స్మిత్ ఒకప్పటి ఇండియా టాప్ మోడల్ మరి ఇప్పుడు పేట్ లోని ఓ డిపార్ట్మెంటల్ స్టోర్ లో ఓ కోక్ బాటిల్ రెండు డైరీ మిల్క్ చాక్లెట్లు కొనుక్కుంటూ కనబడ్డారు అక్కడ నుంచి లీసా ఈ ఫోటోలో ఉన్న మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్ లోకి వెళ్ళినట్లు చూసిన వాళ్ళు చెప్తున్నారు లీసా ఈ మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్లో ఏం చేస్తున్నారు? ఎన్నాళ్లు నుంచి చిన్న బ్రేక్ తర్వాతన కూడా పన్నెండు లక్షలు ఎల్లు చూస్తారా వీళ్ళు ఇంట్లో అద్దెకుంటున్నారు వారం రోజుల్లో ఖాళీ చేసేస్తారు తిను పది లక్షలైతే పన్నెండు లక్షలకు ఒక రూపాయి కూడా తగ్గడం భవిష్యవాణి జ్యోతిష్యాలని కూర్చోండి స్వామి పెళ్ళి అవట్లేదు స్వామి ఇంకా రాలేదంటారా మాకంతా తెలిసిన ఆయన నువ్వేం చెప్పనవసరం లేదు నీది ఒక దేవుడి పేరు ఆయనకి ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలు ఉన్నారు అవును స్వామి నా పేరు వెంకటేశ్వర తెలుసు నాయనా నీకు ఇంచుమించు ముప్పై సంవత్సరాల వయసు అవును స్వామి ఇరవై తొమ్మిది వయసు మళ్ళీనా పెళ్లి పెళ్ళి కావట్లేదని వెంగ కరెక్ట్ స్వామి స్వామివారికి చేయి చూపించండి నీ ఎరచేతిలో మాకు సర్వం బోధపడుతోంది నాయనా నీకు ఏలినాటి శని ప్రస్తుతం ఉచ్ఛ ఉంది అంటే పెళ్ టైం ఇంకా రాలేదంటారా స్వామి కంగారు పడదు శని ప్రభావం నుంచి తప్పించుకోవటం కష్టమైనా అసాధ్యం మాత్రం కాదు మేము తమిళనాట చిదంబరం ఆలయంలో మీ పేరు అర్చనలు జరిపిస్తాం మీ వివరాలన్నీ మా శిష్యుడికి ఇచ్చి వెళ్ళండి మరి టైం ఎప్పుడు వస్తుంది స్వామి టైముదేముంది నాయన మేము రమ్మంటే వస్తుంది ఇప్పు అమ్మంటే పోతుంది స్వామివారు స్వహస్తాలతో అర్ధాన్ని ముట్టరు దక్షిణ ఇందులో వేయండి వంద శని అంటే మామూలు శని కాదు నాయనా ఎన్నో ఏళ్ల నాట శని చిదంబరంలో హోమాలు చేయించాలి నాలుగు వేలు ఖర్చు అవుతుంది అంత డబ్బు తేలే స్వామి మేం క్రెడిట్ కార్డులు కూడా తీసుకుంటానాయన ఇది సెకండ్ ఫ్లోర్ ప్లాన్ లిఫ్ట్ ఆపోజిట్ స్పేస్ మీకు బ్లాక్ చేసి పెట్టాను కానీ స్పెన్సర్ సోల్ ప్రెషర్ పెడుతున్నారు బాయ్ మీరు త్వరగా వచ్చి అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేస్తే మనకి మంచిది లేదు లేదు సార్ నేను ఎలాగైనా మండేకి అడ్వాన్స్ ఇచ్చేస్తాను మీరు నాకే కన్ఫర్మ్ చేయండి పక్కా పక్కా టీకే మండే మిలం సార్ థ్యాంక్ యూ

పని ఏమైనా దొరికిందా లేదు పెళ్ళి అయిన తర్వాత అయినా మారుతావనుకున్నాను నీకే తిండిదండగా నీకు చోటు మరొకరు పోనీ ఆ అమ్మాయి లేచిన తర్వాత ఏదైనా పనిచేస్తుందా అంటే ఉదయం ఎక్కడ కూర్చుంటుందో రాత్రి పడుకునే దాకా అక్కడే కూర్చుంటుంది ఈ వయసులో మిమ్మల్ని పెంచి పోషించే స్తోమతి కానీ ఓపిక్ కానీ నాకు లేవు మీరు వేరే చోటు వెతుక్కోవడం చాలా మంచిది యూపీ Wining and I'll be busy cooking. We'll wine, dine, and celebrate. Get ready to taste Nalabim Pakam. So, cheers to you. Thank you. పెట్ట నేను తీసుకెళ్తాను కాదు ప్లీజ్ యు రిలాక్స్ If you wanna break my heart, good morning! Breakfast ready? i <laughs> <laughs> Hey, breakfast is ready. I'm ready. Hey, Nico? Are you alright? Huh? Yeah, I'm fine. No. I'm not alright. No. No, chuppu. ఇదంతా రాత్రి జరిగిందాన్ని కూర్చా కమౌన్ సై ఫీల్ గిల్టీ అబౌంట్ ఫోర్స్ చేశానా లేదు మరి కూర్చో ఇంతకీ ఏంటి ప్రాబ్లం మోహన్ నువ్వు ముప్పై ఏళ్ళు అమెరికాలో ఉండొచ్చావు ఇది నీకు పెద్ద విషయం కాకపోవచ్చు కానీ నాకు పిల్లలున్నారు వాళ్ళకి పిల్లలున్నారు ఇప్పుడు పిల్లలు అంటున్నావు రేపు ఇంకోటి అంటావు అసలు నీకోసం నువ్వు ఎప్పుడు బతుకుతావు నీకంటూ ఏం కావాలి రెండోసారి నేను మిస్ చేసుకోదలుచుకోలేదు ఐమ్ లీవింగ్ నెక్స్ట్ ఫైవ్ డే రోడ్ ట్రిప్ అండ్ ఐ వాంట్ టు విత్ మీ అప్పటికంతా డిసైడ్ చేసుకో మిగిలిన ప్రపంచాన్ని నీతో చూసే అవకాశం నాకు ఇస్తావా లేదా ఈ జన్మకెళ్ళి hey uh, sorry to bother you but um, i just need five minutes of your time who are you well um, i've come all the way from california and uh, if i could have five minutes of your time that would be great I, I'm, I'm sure it won't take long hi my name is arun Thanks. Uh, I'll get straight to the point. i US Ninja channel and I'm uh, planning to launch a series of uh, wellness centers. Um, and I would like you to be the brand ambassador for it. Okay. Oh, uh, is there a manager I should speak to? No. Um, well, in that case, um, Uh, uh, well. खुशनसीब है जो इतनी खूबसूरत बीवी मिली है नहीं नहीं जी हमारी लड़की किस्मत अच्छी है जो इसको इतना अच्छा रिश्ता मिला है <laughs> शुक्रिया <laughs> बहुदी पासपोर्ट दुबई की वीसा चेंज चाले जरूर जरू। प्लेन टिकेट्स बेटा पंपिस्ताड़ो निखा वगाने हसीना बेटी पोतंदी कदा लो बातों बातों में बेटे का फोन आ गया हेलो हाँ बेटा कैसे हैं हाँ हम लोग बहुत मजे में हैं ठीक है और बेटा तुम्हारी ही शादी की बातचीत चल रही है और निकाह की तारीख भी पक्की हो गई है हाँ बेटा एक मिनट जल्दी बात कर लेना లైక్ ఈ విషయం తెలిస్తే చెప్పేస్తారు ఏం జరగదు రేను టెన్షన్ పడకు నేనంటే ఇష్టమే కదా చాలా ఇష్టం వేను నేను చెప్పినట్టు చెయ్యి మిగతా అంతా నేను చూసుకుంటాను సరేనా సరే యరా వస్తా అంటావా డేఫినెట్గా వస్తుంది తర్వాత ప్లాన్ ఏంటి ఓ వరం నార్త్ ఇండియా టూర్కి వెళ్తాం ఈ లోపల ఎట్టి కూడా గొడవలు జరుగుతాయి వాళ్ళ బా బస్సులు ఒప్పుకోడు మీడియా దగ్గరికి వెళ్తే ఇద్దరినీ కూర్చోబెట్టి లైవ్లో పెళ్లి చేస్తారు దానికి అమ్మాయి ఒప్పుకోకపోతే మీడియాకు మనం వీడియో ఇస్తామని చెప్తా చచ్చినట్టు ఒప్పుకుంటుంది అమ్మది బావో నువ్వు మామలుడు కదరా హైదరాబాద్ వెళ్ళాక ఈ నెంబర్కి ఫోన్ చేయి రమణ అని మనోడే మున్సిపాలిటీలో ఖాళీలు ఉన్నాయట నెల నెల కొంత ఇచ్చేసేయి జాగ్రత్త ఫోన్ లే తమ్ముడు పెళ్ళి అయింది మున్సిపాలిటీలో ఉద్యోగం వచ్చింది నీకు అంత మంచిగా జరిగింది కదా నా పొందన్నయ్యా నేను తినడానికి ఏమి తీసుకొస్తాను ఈ లోపల సద్దేశించు నాకు రాదు ఈ కంచెం కడిగేసే నాకు రాదు కొంచెం టీ రాదు కొంచెం షర్టు చూపెట్టవా రేపు వేసుకోవాలి నాకు రాదు ఏ పని రాదా తమ్ముడు అవి నన్ను ఉద్యోగంలో చేర్పించచ్చుగా నాకు రాదు ఒక్క పని కూడా చేయదన్నయ్య రోజంతా అలా కూర్చునే ఉంటుంది ఇది అందరిలో ఉండే ప్రాబ్లమే రాబాయి వెళ్దాం పదా ఆగన్నయ్య రెండు తిన్నెలను ఆకలిస్తుంది ఏ మీ ఇంట్లో అన్నం ఉండట్లేదేంటి లేదు తను వాళ్ళు ఊరు వెళ్ళింది ఏంది మరి తొమ్మిది నెల పెళ్ళవి పది నెలలైందనన్నావు రోజు కొట్టుకుంటుర్రేనన్నావు అప్పుడే తొమ్మిది నెల ఇంత ఫాస్టా అదే అదే ఇది ఇదే కదన్నయ్యా హలో గుడ్ మార్నింగ్ సార్ అగ్రికల్డ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మీకు హార్థిక జన్మదిన శుభాకాంక్షలు సార్ ఈ ఇవాళతో మీకు ముప్పై ఏళ్ళు వచ్చాయి కాబట్టి మీ ఇన్సూరెన్స్ పాలసీని కూడా మెచ్యూర్ చేస్తున్నాం సార్ మీకు ఇప్పుడు కొద్దిగా బిజీగా ఉన్నాను మళ్ళీ కాల్ చేస్తారా క్లబ్కి వెల్కమ్ టు అవర్ క్లబ్ ఏం క్లబ్ అండి థర్టీ ఇయర్స్ క్లబ్ అంటే పెద్దోళ్ళ క్లబ్ అన్నమాట ఎలాగో ఈ మధ్య జీవిత కాలం సిక్స్టీ ఇయర్స్ కి పడిపోయింది కాబట్టి నీకు థర్టీ ఇయర్స్ ఆల్రెడీ వచ్చేసాయి అంటే సగం జీవితం అయిపోయింది ఇక మీద అది కూడా ఏదో అయిపోయింది అనిపించావు అనుకో మూటా ముళ్ళే సర్దేసుకోవచ్చు ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ అలా తోసేసావు అనుకో ఇక ఓల్డ్ ఏజ్ క్లబ్ తర్వాత రిటైర్మెంట్ హౌస్ అటు నుంచి అటే పన్నెండు లక్షలకు ఒక రూపాయి కూడా తగ్గదు పది లక్షలకు కుదరదు ఒక్కసారి ఇల్లు చూడచ్చా ఎన్నిసార్లు ఒక్కసారి ఇల్లు చూడచ్చా ఒక్కసారి ఇల్లు చూడొచ్చా మీ చూస్తాను దుబాయ్ నుంచి పెద్ద సంబంధం వచ్చింది मत करो